ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం సుమేష్ గారు.
నమస్కారం.
మీకు మొత్తం ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
దాదాపుగా మాకంటే మొత్తం మూడు నాలుగు ఎకరాల వరకు ఉంటుంది సార్ భూమి. అయితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ వన్ ఎకర్ ఉన్నది. ఇక వేరే దగ్గర వేరే ప్రాంతాలలో అక్కడక్కడ వన్ అండ్ హాఫ్ ఎకర్ అట్లా ఉంటుంది. అది మొత్తం సాగు భూమి. అది
అంటే నల్లరేగడి భూమి చిలకనచ్చా?
ఆ చిలక ఉన్నది, నల్ల రేగడి ఉన్నది సార్. అది ఉన్నది, ఇది ఉన్నది.
ఈ రెండు జాగాల్లో ఉన్న భూమికి కూడా నీళ్ళ సవలతు ఉన్నది.
ఇక్కడ ఇక్కడ చూసుకున్నాను, ఇక్కడ బోరు ఉన్నది, అక్కడ చెరువు నీళ్ళు వస్తాయి. తర్వాత ఇటు గోదావరి దగ్గర గోదావరి వాటర్ వస్తాయి. వాటర్ ప్రాబ్లం ఏం లేదు, అంత కరెక్టే ఉన్నది.
ఈ నల్ల రకం వరి లేక ఈ నల్ల బియ్యాన్ని మీకు ఎందుకు పండించాలనిపించింది?
అంటే చెప్పాలంటే సార్ మామూలుగా నాకు అంటే వరి మీద కొద్దిగా వ్యవసాయం చేద్దాం అన్నట్టు ఇంట్రెస్ట్ ఉండే. తర్వాత ఇక మన అంబాజీ సార్ తోటి అని ప్రవీణ్ సార్ తోటి యువత ముందుకు రావాలా, ఇక వాళ్ళ అభిప్రాయంతో సరే చేద్దాం అన్న దాంతో వ్యవసాయంలోకి దిగిన ఉంటిని. అయితే మనం ఏంటంటే అన్నీ తెలిసి ఎడ్యుకేటెడ్ అయ్యండి అందరిలోకి వేస్తే ఎట్లా ఇంకొంచెం డిఫరెంట్గా అలా మేలుకొల్పులు ఎలా ఉన్నాయి అంటే వీళ్ళకంటే బెటర్ చేద్దామన్న దాంతో చూసి ఉంటేను. చూసేవరకంటే ఈ నల్ల బియ్యం గురించి తెలుసుకుని ఉంటేనే ఇక తెప్పించడం జరిగింది ఇది.
తెల్ల బియ్యం ఎక్కువ మంది సాగు చేస్తారు, సన్న బియ్యం సాగు చేస్తారు. ఈ నల్ల బియ్యాన్నే మీరు ఎంచుకోవడానికి గల కారణం ఏమి?
అంటే చెప్పాలంటే సార్ ఇది అంటే ఇది పూర్వకాలము బ్లాక్ రైస్, ఇవి ఇవి అంతరించిపోతున్నాయి. మన నాటు రకం ఇవి. ఇంతకుముందు ఏంటంటే మన వాళ్ళు ఇది మన పాలిష్ అనుకుంటా పాలిష్ అనుకుంటా ఇట్లా వేస్తున్నారు, మరి వాళ్ళు ఎట్లా తిన్నారన్న దాని మీదకించి ఈ బ్లాక్ రైస్ అనేది నాకు పుట్టింది. అయితే పూర్వకాలం మన తాతల కాలం తింటుండే, ఇప్పుడు అది ఇది మొత్తం అంతరించిపోవట్లే. వీటిని నేను తెప్పించడం జరిగింది. వీటిలో ప్రధానంగా చెప్పాలంటే మనకు కార్బోహైడ్రేట్లు ఎక్కువ ఉంటాయి, అంటే పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ క్యాన్సర్ పేషెంట్ వాళ్ళకు, షుగర్ పేషెంట్ వాళ్ళకు వాళ్ళకు బాగా అన్నట్టు ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా ఉంటుంది. అట్లా దానివలన ఇదైతే బెటర్ అన్నట్టు ఈ రకం తీసుకొని ఉంటే నేను. అట్లా
ఏ రకాన్ని ఎంపిక చేసుకున్నారు మరి ఇప్పుడు ఈ నల్ల బియ్యంలో?
ఇలా నల్ల బియ్యం అంటే కాలబట్టి అంటారు సార్, ఇది బ్లాక్ రైస్ అంటారు, కాలబట్టి విత్తనాలు అంటారు. ఇవి ఇవి నేను తెప్పించడం జరిగింది. ఇవి వీటిని నేను వారణాసి నుంచి తెప్పించిన సార్ ఇవి.
ఎక్కడి నుంచి తెప్పించారు?
అట్లా
ఈ నల్ల బియ్యాన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తుండ్రు ఇప్పుడు?
అంటే ప్రజెంట్ అయితే నల్ల బియ్యం గురించి నాకు ఎలాంటి అవగాహన లేదు. ఇక దానివలన సరే చేద్దామని ఒక వన్ ఎకర్ వరకు పెట్టిన ఉంటిని. అంటే దీని గురించి తెలుసుకుందాం, మరి ఎట్లా ఉంటుంది, లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, దీనికి కావాల్సిన యాజమాన్య పద్ధతులు ఏంది అన్న దాని గురించి తెలుసుకుందామని పెట్టడం జరిగింది. ఇది వన్ ఎకర్ వరకు పెట్టిన ఉంటిని. అలా
ఇంతకుముందు ఏం చేసేవారు? అసలు ఈ వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చిండ్రు మీరు?
అంటే చెప్పాలంటే నా స్టార్టింగ్ టెన్త్ కాగానే డిప్లొమా చేసి ఉండింది సార్. తర్వాత నాది వెటర్నరీ చదువుకుని ఉంటిని, మొన్ననే కంప్లీట్ అయిపోయింది వెటర్నరీ. ఇక మొన్న హైదరాబాద్లో జాబ్ రాగానే జాబ్కి వెళ్ళి ఉంటిని. ఈ కరోనా నేపథ్యంలో ఇంటికాడ ఉంటున్నా అని ఇక్కడనే ఉండుంటిని. ఇక ఖాళీ ఉండడు ఎందుకని మన బ్లాక్ రైస్ వేయడం జరిగింది. అది వ్యవసాయంలోకి ఏంటంటే ఆల్రెడీ మనకు అలవాటు ఉన్న నాన్నగారు తాతగారు వాళ్ళ నుంచి వ్యవసాయం కొంచెం ఐడియా ఉన్నది. ఇక మనం ఏంటంటే కొంచెం డిఫరెంట్ చేద్దాము, సరే చూద్దాం అన్నట్టు వ్యవసాయంలోకి దిగాను నేను అట్లా.
హుహు. అట్లా ఇప్పుడు సమయం ఉన్నది. ఈ సమయంలో చేస్తే మంచి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతోని, ఈ ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతోని, అదేవిధంగా ఎక్కువ ఔషధ గుణాలు ఉన్న ఈ నల్ల బియ్యం వైపు వచ్చిందన్నట్టు.
అంటే మెయిన్ ఏంటంటే రైతే రాజు ఎందుకు కాలేడు అంటే రైతు రాజు ఎందుకు కాలేడు, అందరూ రైతు అంటే ఇట్లా చులకని చూసుడు, రైతు చేస్తే ఏం తప్పు, అది ఎట్లా తప్పు ఉన్నది దాని గురించి తెలుసుకుందాం మనం ప్రాక్టికల్గా.
హ్మ్. హుహు.
అసలు రైతు ఎట్లా లాస్ అవుతున్నాడు అన్న దాని గురించి తెలుసుకుందామని మనం ప్రాక్టికల్గా చేయడం జరుగుతున్నది సార్.
హ్మ్. హుహు.
ఇక దీని మీదకించి మనకు రైతు రాజా అన్నది మనకు ఏర్పడుతుంది అన్నట్టు అట్లా.
ఆహా!
అది అంటే కొన్ని మేల్కొన్న పద్ధతులు తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది.
అంటే అసలు మెళకువలు. ఆ!
అలా చిన్న చిన్న మేల్కొన్న పద్ధతులు తెలుసుకుంటే మనం తొందరగా ఇంప్రూవ్ కావచ్చు.
మెళకువలు తెలుసుకొని. హ్మ్. హుహు. అంటే వ్యవసాయంలో ఏమున్నది? అసలు వ్యవసాయంలో లాభం ఉన్నదా? నష్టం ఉన్నదా? అని తెలుసుకోవడానికి కూడా మీరు వ్యవసాయం వైపు వచ్చిండ్రు.
వ్యవసాయం వైపు వచ్చి ఉంటుంది సార్ అది.
హుహు. ఈ వ్యవసాయంలో మీ పంటకు గానీ, మీ చేనులో గానీ, మీ పొలంలో ఎవరెవరు పని చేస్తారు?
ఇందులో అంటే ఎక్కువ అంటే ఇద్దరమే చూసుకుంటాం, నేను కాకుంటే నాన్న, నాన్న కాకుంటే నేను, ఇద్దరమే చేసుకుంటాం సార్.
హ్మ్. హ్మ్. హుహు.
ఇక కలుపులకు కానీ ఇక వరి నాట్లకు కానీ ఇక కైకిలు పెడతాం ఇక అది.
ఇద్దరే. హ్మ్. అయితే మరి ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట ఉన్నది? ఇప్పటి వరకు దీనికి ఏమేమి అందించిండ్రు మీరు?
అయితే మన బ్లాక్ రైస్కి ఇప్పటికి ముప్పై రెండు రోజులు అవుతుంది.
హ్మ్.
దీనికి నేను మామూలుగా అంటే యూరియా అలాంటి కెమికల్స్ ఏం వాడాలి, అది పూర్తి అంటే రసాయనాలు పక్క జరిపి మన జీవామృతం వేస్ట్ డికంపోజర్ వాడడం జరుగుతున్నది.
హ్మ్.
ఇక మొత్తం న్యాచురల్ ఆర్గానిక్ ఇస్తున్నాను సార్ ఇది.
హుహు.
ఇప్పటివరకు ఎలాంటి కెమికల్ వాడాలి.
హ్మ్.
ఈ వేస్ట్ డికంపోజర్ ఏమో పది రోజులకు ఒకసారి అట్లా స్ప్రే చేస్తున్నా.
హ్మ్.
ఇక ఇంప్రూవ్మెంట్ మీరు చూస్తున్నా కనబడుతున్నది.
హ్మ్.
ఈ జీవామృతం ఏమో డైరెక్ట్ వారిస్తున్నా సార్ ఇది.
అంటే ఇట్లా నీళ్ళలా నీళ్ళు వేసేటప్పుడే కలిపేస్తున్నారా దాంట్లో?
నీళ్ళలో కలపచ్చు, స్ప్రే చేయచ్చు. అంటే నేను పారిస్తున్నా సార్.
మీరేం చేస్తున్నారు?
ఈ వెజ్ కంపోజర్ స్ప్రే చేస్తున్నాము వరి పైన, ఈ జీవామృతం పారిద్దామని చూస్తున్నాము, అట్లా పారిస్తున్నాము అది.
హ్మ్. ఇది ఎన్ని రోజుల పంట? మనకు ఎన్ని రోజులకు చేతికొచ్చే అవకాశం ఉంటది?
అయితే ఇందులో కూడా రకాలు ఉన్నాయి సార్. ఇప్పుడు నేను తెచ్చినది కాలబట్టి రైస్ అయితే దాదాపు వంద రోజుల పంట అని అన్నారు.
హ్మ్.
ఇక వాళ్ళు చెప్పిండ్రు.
హ్మ్.
చూస్తేనేమో ఇది ఇంకా ముందు వచ్చేటట్టు ఉన్న తొంభై రోజుల పంట అని అనుకుంటున్నాను నేను.
హుహు.
ఇక చూస్తే ఏర్పడుతుంది సార్. అంటే వంద రోజు నైంటీ టు హండ్రెడ్ డేస్ ఉంటుంది సార్ ఇది పంట.
హ్మ్. హ్మ్. మరి తెల్ల బియ్యంతో పోలిస్తే ఈ నల్ల బియ్యానికి డిమాండ్ ఎట్లున్నది? మీరు వినుట్లా గానీ, మీరు చూసుట్లా గానీ, ఎందుకంటే దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఈ నల్ల బియ్యం సాగు వైపు వచ్చింది కదా! డిమాండ్ ఎట్లున్నది మరి పబ్లిక్‌లో?
పబ్లిక్లో అంటే బ్లాక్ రైస్ గురించి అవగాహన లేదు సార్ నిజం చెప్పాలంటే.
ఆహా!
అంటే మామూలుగా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరైతే ఏంటంటే దుకాణదారు దగ్గరికి పోయినామా నీదే అడ్లు నాయే అడ్లు అంటే ఇవి తప్ప మరి డిఫరెంట్ మరి మంచి రకం ఏది అన్నది అంతా లేదు సార్.
హ్మ్. హ్మ్.
అవగాహన అయితే రైతులకు కల్పించాలి మనము.
హ్మ్.
ఇక దీనికి దానికి తేడా అంటే చాలా ఉన్నాయి సార్ అది అట్లా.
హుహు. అంటే ప్రజలకు తెలిసి లేదన్నట్టు అంటే.
అంటే ప్రజలకైతే నాకు తెలిసి మరి బ్లాక్ రైస్ గురించి అవగాహన లేదు.
హ్మ్.
ఎడ్యుకేటెడ్ వాళ్ళకు ఉంటాయి అనుకో, మనం కల్పించాలి ఇక ముందు ముందు.
హుహు. అంటే ఇవి తింటే ఏం లాభం ఉంటది? ఇవి ఎట్లెట్లా పనిచేస్తాయి అనేది అవగాహన కల్పిస్తే ప్రజలు కొంటారంటారు.
వీటి గురించి కొద్దిగా అవగాహన కల్పిస్తే బాగుంటుంది సార్.
మరి వీటికి మార్కెట్‌లో అమ్ముతారా? లేకుంటే మీరు ఇట్లా మీరే అమ్మాలనుకుంటున్నారా ఈ నల్ల బియ్యాన్ని పండించిన తర్వాత?
ఇక మార్కెటింగ్ అన్నది ఆలోచించిన సార్, మరి ఇంత ఎకరం పెడుతున్నా మరి సేల్ అవుతుందా కాదా అన్నది ఇప్పటికి ఉన్నది అపోహ. ఇక మన చుట్టుప్రక్కల వాళ్ళు ఇక్కడ సోన్లో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈ బ్లాక్ రైస్ గురించి అవగాహన తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంత మట్టుకు ఇక కొన్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇక మిగిలింది ఎట్లా అన్నది ఇప్పటివరకు అయితే ఎలాంటిది లేదు. ఇక సరే మనకు వడ్లయితే రాని, ఆ బియ్యం వచ్చినాక ఏదో ఒక తోవ దొరుకుతుంది, ఆలోచన వస్తుంది కదా, అప్పటికి ఎట్లయితే అట్లా అన్న ఉద్దేశంతో ఉన్నా. ఇప్పటివరకు అయితే ఇంకా మార్కెటింగ్ అనేది ఇంకా ఏం లేదు సార్.
లేదు. అంటే కొంతమంది చదువుకున్నవారు ఈ సోన్ గ్రామంలో ఉన్నవారు మీకు ఒక ఐదు క్వింటాల వరకు ఆర్డర్ ఇచ్చిండంటారు.
అట్లా అంటే వాళ్ళకి కొద్దిగా అవగాహన ఉన్నది. ఇప్పుడు నేను పెట్టే వరకంటే ఇది చేస్తాడు అన్నట్టు కొద్దిగా తెలుసు. ఏమో వడ్ల గురించి తెలుసుకునే వరకంటే వాళ్ళు కొద్దిగా షుగర్ పేషెంట్ వాళ్ళు ఎప్పుడు ఉండే, అరే కొన్ని మాకు కావాలా, మాకు కుంటలు కావాలా అంటే వాళ్ళు ఎట్లా అంటే కొద్దిగా డ్రై ఫుడ్ లెక్క వాడతారు అన్నట్టు. ఇది మెయిన్గా డ్రై ఫుడ్ కూడా వాడచ్చు అన్నట్టు, అంటే డైలీ ఒక పూట అని డైటింగ్ అన్నట్టు.
అంటే డైట్ డైట్ చేయడానికి.
అట్లా కాజా పిస్తాం ఎట్లా ఇది కూడా ఆ రకంగా చెందింది. అట్లా ఇమ్యూనిటీ పవర్స్ అనేవి ఎక్కువ ఉంటే ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఇక వాళ్ళకి కొద్దిగా అవగాహన తెలుసు కాబట్టి ఎక్కువ ఒకసారి తిందాము చూద్దాం ఎట్లుంటుంది అన్న దాని గురించి ఒక కుంటలు ఆర్డర్ ఇచ్చిన ఉండే. ఇక అవగాహన తెలిస్తే మార్కెటింగ్ ఉంటుంది అని అనుకుంటున్నాను నేను. అట్లా
అయితే మరి ఇప్పుడు ఎవరికైనా సరే మీరు వస్తే వారికి అమ్ముతారా మరి? ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి లేకుంటే మిమ్మల్ని సోన్కి వచ్చి అడిగితే ఇచ్చేస్తారా వాళ్ళకు?
ఖచ్చితంగా సార్, ఎవరైనా సరే విత్తనం పెట్టాలనుకున్నా కానీ వాళ్ళకి వడ్లు కావాలన్నా బియ్యం కావాలన్నా పూర్తి సహకారాలు అందిస్తాను సార్. నా మట్టుకు అయితే అమ్ముతాను, అవసరమైతే అంటే ఇట్లా రైతులకు కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది సార్, ఇస్తాను. నా వంతు పూర్తి సహకారం వాళ్ళకు ఉంటుంది సార్.
అయితే మరి వీటి ధర ఎట్లుంటుంది మామూలు బియ్యంతో పోలిస్తే ఈ నల్ల బియ్యానికి?
అయితే మామూలు అయితే నేను చూసినప్పుడు నెట్లా అంటే బయట పేపర్లల్లో చూసినప్పుడు అయితే వన్ ఎయిటీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నది సార్ రేటు. ఈ బ్లాక్ రైస్కి అయితే ఉన్నది. ఏమన్నా ఆర్గానిక్ ఇంకా స్పెషల్ కాబట్టి ఇంకా రేట్ ఏం ఫిక్స్ కాలే. ఇక మనకు అందిన దాని మీదకించి రైతులకు అందుబాటులో చూద్దామని చూస్తున్నా. అట్లా మామూలుగా బయట మార్కెటింగ్ అయితే విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నది. అక్కడ వన్ ఎయిటీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నది పర్ కేజీ బ్లాక్ రైస్.
ఇక్కడ డిమాండ్ని బట్టి ఇక్కడ ధరని బట్టి మీరు అమ్మేస్తారు ఇక.
మనకేందంటే అంటే మెయిన్ ఇది రేటు కాకుండా ప్రజలకు అవగాహన కల్పించాలని నా ఉద్దేశంతో ఉన్నది. ఈ మార్కెటింగ్ అనే ప్రజలకు అవగాహన ఎలా, దీని గురించి ఎలా, దీంతో మళ్ళీ బ్రౌన్ రైస్ కూడా ఉన్నాయి వాటి గురించి ఎలా, అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల గురించి తెలియాలి అవగాహన అలా
అంటే ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు అవగాహన కావాలా, అదేవిధంగా వినియోగదారులకు అంటే తినేటోళ్ళకు కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో పండిస్తున్నారు.
రావాలా. అంతే సార్. అంటే ఇక మెయిన్ ఏంటంటే అందరికి అందుబాటులో ఉండాలి, రేటు పరంగా కానీ నేనైనా కానీ అందుబాటులో ఉండాలని అట్లా ఉన్నది సార్.
అయితే మరి ఒక వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా మీరు మొట్టమొదటిసారి ఈ కరోనా లాక్డౌన్ కారణంగా ఈ వ్యవసాయం వైపు వచ్చిన మీరు తోటి రైతులకు, తోటి యువ రైతులకు ఏం చెప్తారు? ఎట్లా చేసుకోవాలా మరి వ్యవసాయం? మీరు ఏం చెప్తారు ఒక రైతుగా?
అంటే ఒక రైతు అంటే ఇప్పుడు మామూలుగా అందరూ ఉన్నోళ్ళు అందరూ అయితే దేశాలు వెళ్తున్నారు, అయితే మా జాబులు అనుకుంటే అటు వెళ్తున్నారు. వ్యవసాయం చేద్దాం అన్నట్టు వ్యవసాయం వైపుకి ఎవరు అడుగులు వేస్తలేరు.
వైపు
మనతోనే ప్రారంభిద్దాం, మనమే చేద్దాం అన్నట్టు ఉన్నది. రైతు మన యువతకైతే ముఖ్యంగా చెప్పాలనుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయాలా, ముందుకు రావాలా, అందులో ఉన్న మెలకువలు తెలుసుకొని తోటి రైతులకు చెప్పాలా. అట్లా ప్రతి ఒక్కరు జాబు జాబు అంటే వ్యవసాయం ఎవరు చేస్తారు సార్?
అంటే వ్యవసాయంలో కూడా ఉంటుంది, కాకపోతే దాన్ని మనం చేసిన దాన్ని బట్టి ఉంటుంది సార్ అది.
అయితే మరి మీరంతా కూడా ఈ వ్యవసాయ పద్ధతులన్నీ కూడా మీరు వ్యవసాయ శాస్త్రవేత్తల్ని కానీ వ్యవసాయ అధికారులని కానీ అడుక్కుంటూ చేస్తున్నారు కదా?
అంతే సార్, స్టార్టింగ్లో తెలుసుకుంటున్నాను. తర్వాత ఏమైనా డౌట్లు వచ్చినా కానీ మన అంబాజీ సార్ కానీ, మళ్ళీ సోన్ మండల్ ఇన్ఛార్జ్ ప్రవీణ్ సార్ కానీ వీళ్ళిద్దరు పూర్తి సహకారం ఇస్తారు సార్. ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఏ టైంకైనా కాల్ చేయంటారు, పూర్తి అందుబాటులో ఉంటారు, ఏదైనా చెప్తారు సార్ వీళ్ళు. ఈ అధికారుల పర్యవేక్షణలతో మొత్తం చేస్తున్నా సార్ నేను.
అయితే సుమేష్ గారు, మరి ఎవరైనా సరే మీకు నల్ల బియ్యం పండిన తర్వాత నల్ల బియ్యం కావాలని కొందరు ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా మరి ఈ నల్ల బియ్యం వచ్చే సంవత్సరం పండించాలనుకునే రైతులు కూడా మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా నేను ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. నా పేరు వచ్చేసి కంచేరి సుమేష్, సోన్ విలేజ్, మండల్ కూడా ఇదే వస్తుంది. నా నెంబర్ వచ్చేసి nine five four two five four one double zero eight. మీకు ఎలాంటి అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా నాకు కాల్ చేయగలరు, మీకు అందుబాటులో ఉండి సహకరిస్తాను.
మీకు నల్ల బియ్యం కావాలంటే, అదేవిధంగా నల్ల బియ్యం నల్ల వరి పంట గురించి తెలుసుకోవాలంటే ఈ నంబర్కు ఫోన్ చేయవచ్చు. సుమేష్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు నాలుగు ఒకటి సున్నా సున్నా ఎనిమిది. ఈ నంబర్కు సంప్రదించినట్లయితే వారు పూర్తి వివరాలు తెలియజేస్తారు. చాలా మంచిదండి సుమేష్ గారు, మీరు ఈ పండిస్తున్న ఈ నల్ల బియ్యంలో మీరు అనుకున్నటువంటి అధిక దిగుబడిని సాధించాలని కోరుకుంటూ మీరు ముందు ముందు ఇంకా మంచి విజయాలు సాధించాలని ఆశిస్తూ మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.